చేసుకోండి. ఈరోజు బెండకాయ కర్రీ వెరైటీగా చూపిస్తున్నాను విత్ onionsతో. అంటే ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవాలి. ముందుగా ఇలాగా బాండి పెట్టుకొని ఆయిల్ వేయకుండా బెండకాయల్ని కట్ చేసుకున్నవి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకోవడం వల్ల అందులో జిగట ఉంటుంది కదా, అదంతా వెళ్ళిపోతుంది. కాబట్టి మనం ఇలాగా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆయిల్ వేసి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై కావాలి. ఇలాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇలాగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత బెండకాయలు వేద్దామండి. ఇప్పుడు కలిపేద్దాం. మనకి ఇందులో ఆనియన్స్ వేయడం వల్ల కొద్దిగా స్వీట్ వస్తుందని చెప్తుంటారు, కానీ అలా ఏమి కాదండి. ఇందులో మనం కొబ్బరి పొడి వేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. కారము, ఉప్పు, తర్వాత ఎల్లిపాయలు ముద్ద వేసుకోవాలి దంచుకొని పెట్టుకున్నవి. అది వేస్తే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. అంటే ఇప్పుడు గురువారము శుక్రవారము నాగుల చవితి పండగ కదండి. ఆ రోజు ఏం చేస్తానో స్పెషల్గా చూపిస్తాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల జిగుట అనేది, అంటే జిగురు అర్జిగురుగా ఉంటుంది కదండి, అలాంటిది ఏమీ ఉండదు. కాబట్టి ఫస్ట్ బెండకాయల్ని సపరేట్గా, ఆనియన్స్ని సపరేట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేద్దాం. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ముందుగా వేసుకుంటే సాల్ట్ అనేది బెండకాయలకి అంటే ఎంత వేసినా కూడా సరిపోదు, కాబట్టి లాస్ట్కి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఎల్లిపాయ ముద్దని వేసేసుకుందాం. ఇప్పుడు కలిపేద్దామండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా కారము, కొబ్బరి పొడి వేద్దాం. ఇలా వేసిన తర్వాత కలిపేద్దాం. ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే ఇంకా కొద్దిగా వేసుకుందాము. కొద్దిగా కొద్దిగా ధనియాల పౌడరు వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా ఒక్కసారిగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేయడం వల్ల దీనికి టేస్ట్ వస్తుంది. ఇలా ఒక 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. ఇప్పుడు రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. నేను ఎదురు చూస్తూ ఉంటాను. దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. వేడి వేడిగా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.